నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం టానాకలన్ గ్రామ శివార్లోని సర్వే నంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు బై ఒకటి పి రెండు ఏలో ఉన్న మూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల అసైన్ వ్యవసాయ భూమిని ఒక వ్యక్తి అక్రమంగా తన పేరుపై పట్టా చేసుకున్నాడని రాష్ట్ర సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు పాతూరి యాదగిరి గౌడ్ తీవ్ర ఆరోపణలు చేశారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో సంబంధిత శాఖలో ఎలాంటి రికార్డులు లేని ఆ భూమిపై అక్రమంగా పట్టా తీసుకుని ప్రభుత్వ సంక్షేమ పథకాల నుండి లబ్ధిని పొందుతున్నారని యాదగిరి గౌడ్ వెల్లడించారు. ఈ విషయమై ఫిబ్రవరి ఇరవైవ తేదీన బోధన్ సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో మార్చి పదకొండున ఎడపల్లి మండల తహసీల్దార్కు విచారణకు ఆదేశాలు ఇవ్వటం జరిగిందని, కానీ సంబంధిత అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని అన్నారు. అధికారులు అలసత్వం ప్రదర్శించడంతో ఏప్రిల్ ఎనిమిదిన మళ్లీ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినా చర్యలు లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తోందని పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసిన వారిపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని, తన ఫిర్యాదుపై సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు ఇలాగే అలసత్వం ప్రదర్శిస్తే సంబంధిత ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
నా పేరు పాతూరు యాదగిరి గౌడు, టానాకలన్ విలేజు, ఎడపల్లి మండలం. నేను సమాచార పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. విషయం ఏమనగా ఎనిమిది వందల తొంభై నాలుగు బై వన్ పీ టూలో అసైన్మెంట్ ల్యాండ్ అది. అందులో బిల్ల లక్ష్మి వైఫ్ ఆఫ్ లక్ష్మణ్ గారికి మూడెకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి ఉన్నది. ఆ భూమి రెవెన్యూ రికార్డులో ఎక్కడ కూడా నమోదై లేదు. ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. పై అధికారి సబ్ కలెక్టర్ గారికి ఇరవై రెండు ఇరవై ఐదు తారీఖు నాడు ఫిర్యాదు ఇచ్చిన అన్ని ప్రూఫ్లతోటి అది దగ్గర పెట్టుకున్నాడు. తర్వాత కలెక్టర్కి ఇచ్చిన రెండో మూడో నెలల అట్లనే ఉన్నది. మళ్ళీ ఏం చేసిండంటే సబ్ కలెక్టర్ దగ్గరికి పోతే కోర్టుకు వెళ్ళమని చెప్తాడు మౌఖికంగా. సార్ మీరు రిటర్న్లో రాసియండి, నా ఫిర్యాదును రిజెక్ట్ చేసేయండి, నేను కోర్టుకు పోతా అని చెప్పిన. గమ్మున ఊరుకున్నాడు. తర్వాత పోయిన నెలలో ఒక లెటర్ పంపించాడు, ఒక లేఖ, ఏమని దాన్ని విచారణ జరపమని. ఈ ఎంఆర్ఓ దాన్ని పక్కకు పెట్టిండు. మళ్ళీ రెండోసారి పోయి కలిసిన మళ్ళీ పంపిండు, ఎంఆర్ఓ పట్టించుకుంటలేడు. మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ సబ్ కలెక్టర్ తీసుకుంటలేదు. దీన్ని బట్టి చూస్తే ఏంటంటే సబ్ కలెక్టర్ వీళ్ళంతా ఒక్కటే కుమ్ముక్కై ఉన్నారు, ఫిర్యాదుదారుని ఇబ్బంది పెడుతున్నారు. రెండో విషయం ఏంటంటే రెవెన్యూ రికార్డులో ఉన్నట్లయితే రెవెన్యూ రికార్డులో ఉండదని చెప్పేసి చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. లేదు కాబట్టి అట్టి భూమిని తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని బోర్డు బోర్డు నిర్మించాలి. రెండో విషయం ఏంటంటే అట్టి లబ్ధిదారునికి సంక్షేమ పథకాలు అన్నీ వర్తిస్తున్నాయి, అది ఫేక్ ఉన్నది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రభుత్వం కొత్త బుక్కులు ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళు బుక్కులు సంపాదించుకున్నారు, అంతేగాని అది వాళ్ళ పేరు మీద లేదు, ఒరిజినాలిటీ లేదు. అది దాన్ని తక్షణమే విచారణ జరిపి ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.